ఇక్కడ రైతు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. అతన్ని కనుక్కొని మనకు వివరాలు తెలుపుదాం. నారాయణ రెడ్డి, ఈ పిల్లలు మేపబట్టి ఎన్ని రోజులు మీరు?
ఇప్పుడు రెండున్నర నెల అయింది.
రెండున్నర నెలలు అవుతుంది. దీనిలకు ఏమేమి ఫీడ్ ఇచ్చినారు మీరు?
చెక్క, కోళ్ళ ఫీడు, మొక్కజొన్నలు.
మొక్కజొన్నలు. ఇప్పటికి రెండున్నర నెలలు అయింది. మీరు మీరు అమ్మకానికి పెట్టినారు కదా ఇప్పుడు.
అవును.
మీరు జతల ప్రకారం వీళ్ళు అనుకుంటున్నారా లేకుంటే లైవ్ వెయిట్ గురించి వీళ్ళు అనుకుంటున్నారా?
ఎట్లయినా ఒక లైవ్ వెయిట్ అయితే పొద్దున్న అయితే నాలుగు వందలు, పది గంటల పైన అయితే మూడు వందల ఎనభై,
మూడు వందల ఎనభై అట్లా.
జతల ప్రకారం వచ్చినా ఇస్తాము.
అవునులే. చూడండి, మా అడ్రస్, మా ఫోన్ నెంబరు దాంట్లో ఉంటుంది. మీకు ఈ లోకల్లో ఏడన్నా కానీ మీకు కావాలనుకుంటే జాతరలకు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ ముప్పై ఆరు కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల వరకు ఉన్నాయి. ఎవరికి ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా, నాలుగు కావాలన్నా, మొత్తం టోటల్ కావాలన్నా కూడా ఈ రైతు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఈ నెంబర్ని సంప్రదించి ఈ రైతును కాంటాక్ట్ అయితే ఇప్పటికే కాదు, ఈ ఊర్లో ఐదు పాములు ఉన్నాయి. ఐదు పాముల్లో దూరం ఎవరైనా కానీ కటికోళ్ళు కానీ ఎవరైనా కానీ కావాలనుకుంటే లైవ్ వెయిట్ అయినా పర్వాలే, మీకు చూపుకు పడితే జతల ప్రకారం అయినా కానీ ఏ రైతు అయినా సహకరిస్తాడు. మీరు దీన్ని సంప్రదించి మీరు కావాలనుకుంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి, పూర్తి వివరాలు కానీ మేము చెబుతాం. ధన్యవాదాలు.